మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది అంటూ కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఎండలో కూర్చొని విద్యార్థినుల ధర్నా మేడం మమ్మల్ని టార్చర్ చేస్తుంది స్నానం చేస్తుంటే ఫోటోలు తీసి ఎవరెవరికో పెడుతుంది చదవకపోతే గొంతు పట్టుకుని పైకి లేపుతుంది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థినులు నాగర్ కర్నూలు జిల్లా నాగనూలులో పది రోజుల క్రితం ఇంగ్లీష్ టీచర్ కళ్యాణి వేధింపులు భరించలేక చేయి కోసుకుని తొమ్మిదవ తరగతి విద్యార్థిని ఏమని ఆత్మహత్య యత్నం చేసింది పది రోజులైనా టీచర్పై ఎలాంటి చర్యలు తీసుకుని అధికారులు దాదాపు మూడు గంటల నుంచి తరగతులను బహిష్కరించి ధర్నాకు దిగిన విద్యార్థులు ఇంగ్లీష్ టీచర్ కళ్యాణిని సస్పెండ్ చేసే వరకు తాము ఎట్టి పరిస్థితుల్లో క్లాసుల్లోకి వెళ్లమని తినకుండా ఎంటలో కూర్చొని నిరసన తెలుపుతున్న విద్యార్థినులు మేమైతే చాలా సఫరైతుల మేడం వల్ల ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వాళ్ళ మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టాచర్ చేస్తుంది ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కానీ ఏ విషయంలోనే సరే స్నాక్స్ బెల్ కొడతాది అట్లా ఆడ స్నాక్స్ బెల్ కొత్త ఆ స్నాక్స్ స్టడీ స్టేవారికి వెళ్ళి కొడుతుంది స్టడీ వారికి రానవాలని ముక్కు చంపలేపిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టాచర్ అవ్వడానికి అయితే మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా చూసుకుంటారు కదా మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం మీద ఇదే వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తే స్నానాల కడా ఫోటోలు తీస్తుంది మేము ఒక నిమిషం ఒక వన్ మినిట్ లేట్ వస్తే నేమ్స్ రాసి ఎవరికి పెడుతుందో ఫొటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫొటోస్ పెడుతుంది వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసారు వాళ్ళు అట్లా చేసేరు అని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి మేడం ఒక గల్లే కాదు సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోవాలి ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయి గొంతు వాటి పైకి లేపిందంట అట్లా చేసేమన్నా కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ నుంట కదా టీచర్స్ స్టేజ్ వచ్చింది మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మీ సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్ మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది చెప్పండి సార్ క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరు ముందులా తిడుతుంది పేరెంట్స్ విషయంలోకి వెళ్తుంది మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చి గీత మేడం వాళ్ళొస్తే ఆ మేడం కి చెప్పినామని ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోని అని అంటే అట్లా తిట్టించారు మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే ఈ రోజులకు కూడా ఈనే ఉంటాం మా మళ్ళీ మేడం అయితే వద్దు కొత్త మేడం అసలు చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే చూస్తుంటాం